Welcome back to my channel Syamilidileep. I'm Shyamili. Third day in Kashi. ఈరోజు మేము మార్నింగే seven thirty to nine thirty లోపు మాత్రమే varahi amma vari temple open చేసి ఉంటుంది. ఇంకా అమ్మవారి దర్శనం ఈరోజు చేసుకుందామని చెప్పి ఇంకా వెళ్తున్నాము. గుడి సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకే కదా అన్నట్టు మేము కొంచెం ఎయిట్ కల్లా బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని మనం డైరెక్ట్గా చూడలేమన్నమాట, ఎందుకంటే ఆవిడ ఉగ్ర రూపంతో ఉంటారు. సో అందుకని మనం చూడలేము. ఆమె దర్శనం మనకు ఎలా అందుతుంది అంటే రెండు ద్వారాల గుండా అందుతుంది. ఒక ద్వా ఒక అదే పైనుంచి చూస్తామన్నమాట. పైనుంచి ఒక కన్నంలో నుంచి చూస్తే అమ్మవారి మోహ చిత్రం కనిపిస్తుంది. ఇంకో వైపు నుంచి చూస్తే అమ్మవారి పాదాలు కనిపిస్తాయి. అలా మాత్రమే మనల్ని చూడనిస్తారు, డైరెక్ట్గా మనల్ని చూడనివ్వరు. అక్కడికి పూజ చేసేవాళ్ళు కూడా చాలా తక్కువ మందే, తక్కువ మంది కూడా కాదు, ఒకే ఒక పూజారి గారు వెళ్తారంట. ఆయనకు కూడా ఎన్నో శక్తులు ఉండడం వల్ల ఆయన వెళ్తారంట. అందుకని ఎవరిని వెళ్ళనివ్వరని చెప్పి అలా చూడనిస్తారు అమ్మవారిని. అమ్మవారు రాత్రంతా కాపలా కాసి వారణాసి మొత్తానికి ఇంకా పొద్దున్న మాత్రమే రెస్ట్ తీసుకుంటుందని చెప్పి సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ లోపు మాత్రమే దర్శనమిచ్చి ఇంకా తర్వాత అమ్మవారికి రెస్ట్ ఇస్తారనమాట, ఆమె సేద తీరడానికి అన్నట్టు. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇక్కడ కొంచెం అట్లా నడుచుకుంటా వస్తుంటే అక్కడే రామేశ్వర లింగం అని చెప్పి ఒకటి ఉంటుంది. మెట్ల మార్గం నుంచి కిందకి ఇద్దరంటే ఇద్దరే పడతారు అక్కడ. ఇంకా ఆయన దర్శనం చేసుకొని సేమ్ రామేశ్వరంలో ఎలా అయితే జరుగుతుందో అక్కడ కూడా అట్లానే జరుగుతుందంట. అన్ని గుడులన్నీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి, అన్ని ప్రత్యేకమైన గుడులు అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకొంచెం దూరం దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళే దారిలోనే ఇవన్నీ. అక్కడ నుంచి ఇంకా హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. హనుమాన్ టెంపుల్ చూసేసుకున్న తర్వాత దశాశ్వమేధ ఘాట్ నుంచి అస్సి ఘాట్కి బోట్ ప్రయాణం చేసామన్నమాట gavvalamma గుడికి వెళ్ళడానికి.
మళ్ళీ.
అస్సిఘాట్లో బోట్ దిగిన తర్వాత అమ్మయ్య కనిపించేదే అమ్మవారి గుడి అనుకుంటా, నడవాల్సిన పని లేదులే అని చెప్పి చాలా సంబరపడిపోయాను. కానీ దిగిన తర్వాత తెలిసింది ఏంటంటే అక్కడి నుంచి అమ్మవారి టెంపుల్కి త్రీ కిలోమీటర్స్ దూరం ఉంది. ఇంకా ఇలా కాదని చెప్పి ముందు తిన్న తర్వాత స్టార్ట్ అవుదామని చెప్పి మేము ముందు తినేసి వెళ్తున్నాము. ఆటో ఎక్కుదాం కదా అనుకుంటే ఆటో చాలా ఛార్జ్ అడుగుతున్నాడు. పోనీ ర్యాపిడో అన్నా చేసుకుందామంటే అస్సలు బుక్ అవ్వట్లేదు. ఇంకా దారిలో దుర్గా అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకా అమ్మవారి దర్శనం చేసేసుకొని ఇంకా మెల్లగా అక్కడ నుంచి టూ కిలోమీటర్స్ ఇంకా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాము.
బుజ్జమ్మ, ఇంకా అరగంట అరగంటనే ఎంతసేపు అబ్బా? అమ్మో, నాకు ఇంకా బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడే ఇక్కడే అని చెప్పావు. అమ్మ, నడిచి నడిచి ఎక్కడన్నా రెండు కిలోమీటర్లు నడిచినట్టున్నావు.
ఫైనల్లీ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు ఉంటారనమాట. ఒకళ్ళేమో కాళీమాత, బగలీమాత అంటారు. ఇంకోటేమో gavvalamma టెంపుల్ అంటారు. అందరికీ gavvalamma అని తెలీదు, కౌడిమాత అని చెప్తే రూట్ ఈజీగా చెప్పేస్తారు. మేము గూగుల్లో ఎత్తుకొచ్చుకునే వాటి మమ్మల్ని చుట్టూతా తిప్పేసింది. ఇంకా ఇక్కడ అమ్మవారి గుడిలో గవ్వలు ఇస్తారు. ఆ గవ్వలు అమ్మవారికి ఇచ్చి గవ్వలు మీకు, కాశీ పుణ్యం మాకు అని చెప్పి చెప్పుకోవాలి. మన కాశీ దర్శనం ఎప్పుడు పూర్తి ఫలితం దక్కుతుంది అంటే గవ్వలమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే మనకు ఆ ఫలితం దక్కుతుందంట. gavvalamma శివుడి యొక్క చెల్లెలు. అయితే ఆమె ఒకరోజు కూర్చొని బాధపడతారనమాట. ఎందుకమ్మా బాధపడుతున్నావు అని శివుడు అడిగితే అప్పుడు ఆమె చెప్పింది, నేను చివరగా ఉంటానన్నా, నా దర్శనం ఎవరూ రావట్లేదు, నీకోసమే వస్తున్నారు కానీ నన్ను ఎవరూ రావట్లేదు అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు శివుడు ఒక వరం ఇస్తాడు ఆమెకి. ఆ వరం ఏంటంటే, నా దర్శనం చేసుకున్న ఫలితం దక్కాలంటే వారికి చివరిగా నీ దర్శనం కూడా చేసుకోవాలి, అప్పుడే వాళ్ళకి ఆ కాశీ తిరిగిన ఫలితం దక్కుతుంది అని చెప్పి అని వరం ఇస్తాడనమాట. ఇంకా అప్పటి నుంచి అందరూ ఆమె దగ్గరకు వచ్చి గవ్వలిచ్చి, అమ్మ గవ్వలు నీకు, కాశీ దర్శనం ఫలితం మాకు అని చెప్పి అప్పుడు చెప్పుకుంటారనమాట.
మొదటిగా ఏమో కాళభైరవుడి దర్శనం చేసుకోవాలి, చివరిగా ఏమో gavvalamma తల్లి దర్శనం చేసుకోవాలి. అప్పుడే కాశీ యాత్రకి ఒక అర్థం ఉంటుంది. ఇంకా మేము gavvalamma టెంపుల్ దగ్గరికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. ఇంకప్పటి నుంచి అపరాహ్న స్నానం గడియలు జరుగుతాయి అన్నమాట. ఇది manikarnika Ghat థర్టీ నుంచి వన్ థర్టీ వరకు అపరాహ్న స్నానం అని చెప్పి manikarnika Ghat లో చక్రతీర్థం అని చెప్పి ఒకటి ఉంటుంది అనమాట.
ట్వెల్వ్
ఆ టైంలో సూక్ష్మ రూపంలో వనదేవతలు వచ్చి అక్కడ స్నానం చేస్తారు. అదే టైంలో మనం కూడా చేస్తే ఏంటంటే వాళ్ళని వాళ్ళు మనల్ని చూసిన ఫలితం ఉంటుంది అని చెప్పి అంటారు. చూస్తున్నారా అంటే నిజంగా చూడరు, సూక్ష్మ రూపంలో అలా కనిపిస్తారనమాట. ఇంకా అక్కడ నుంచి స్నానం చేసి మేము ఆ జలం తీసుకొని కాశీ దర్శనం చేసుకుందాం కదా అని చెప్పి ఎంతో ఆశతో తీసుకొని వెళ్ళాము. లింగానికి వాటర్ తీసుకొని వెళ్ళరే వెళ్ళనివ్వట్లేదు, కానీ పాలతో మాత్రం అభిషేకం చేస్తారంట. పాలతో చేస్తేనే పాడైపోతాయి అని చెప్పి చాలామంది అంటారు కదా, కానీ అక్కడ పాలు మాత్రం తీసుకొని వెళ్ళేసినారు. అది కూడా ఏంటంటే అక్కడ కొన్నవి మాత్రమే, బయట నుంచి తీసుకొచ్చినవి అస్సలకే తీసుకెళ్ళనివ్వట్లేదు. ఇది కూడా ఒక బిజినెస్ లాగా అనిపించింది. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత గంగాజలం తీసి అక్కడే ఉంచేసి వెళ్ళిపోమన్నారు. నాకు చాలా బాధగా అనిపించింది, ఎందుకంటే చాలా ఆశగా ఆ గంగా స్నానం చేసిన తర్వాత ఆ వాటర్ తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను నేను. ఇంకా అందుకే ఫస్ట్ టూ డేస్ వెళ్ళినా కూడా నేను అసలు అక్కడ అభిషేకం చేయించడానికి పాలు కానీ ఇంకా జలం కానీ ఏం తీసుకొని వెళ్ళలేదు. ఒక మారేడు దళాలు మాత్రమే తీసుకొని వెళ్ళాను. ఇంకా నేను స్నానం చేసిన తర్వాతే ఆ గంగా జలం తీసుకొని వెళ్ళాలి, శివుడికి అభిషేకం చేయాలి అని చెప్పి అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమందికి అదే ఈవినింగ్ ఫోర్ ఆ టైంలో స్పర్శ దర్శనం దొరుకుతుంది. ఇంకా మాకు కూడా దొరుకుతుందేమో అన్నట్టుగా వెళ్ళాము. కానీ ఇంకా ఆ రోజే కరెక్ట్గా ఆ రోజే ద పెట్టలేదన్నమాట. ఇంకా సరేలే మాకు అదృష్టం లేదేమో, చూసాము, అసలు చూడగలిగే అదృష్టం కూడా ఉంటుందా లేదా అని చెప్పి అనుకున్నాను. ఫైనల్లీ నేను చూశాను కదా, చాలు నాకు ఈ భాగ్యం అనుకొని ఇంకా అయిపోయింది. ఇంక ఈవినింగ్ సిక్స్ అట్లా అయిపోతుంది దర్శనం అయ్యేటప్పటికి. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ పెట్టారనమాట, జరుగుతున్నాయి.
క్లాసికల్ పర్ఫార్మెన్స్
ఇక్కడ నేను మ్యూజిక్ అదేం పెట్టట్లేదు, కాపీరైట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కూచిపూడి, భరతనాట్యం తమిళనాడుకి చెందినది కదా, కథక్, ఒడిస్సీ, ఇంకా కేరళకు సంబంధించిన మోహియాని అట్టం, అలాగే కథకళి జరుగుతుందన్నమాట. ఇంకా అది చూసేసిన తర్వాత చాలా పర్ఫార్మెన్స్లే జరిగాయి. ఇంకా మేము కూర్చొని ఇంకా చూసేసి మంచిగా ఇంకా గంగాహారతి టైం అట్లా అయిపోతుంది. ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళినా ఇంకా ఎలాగూ టైం అయిపోదు కదా, ఇంకా గంగాహారతి వెళ్ళేటప్పటికి చూడలేమన్నట్టు ఇంక ఇక్కడే కూర్చొని పర్ఫార్మెన్స్లు అన్నీ చూసాము. ఇక్కడ వీళ్ళు వందే మాతరం అని క్లాసికల్ పర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు, చాలా బాగా చేశారు.
ప్రోగ్రామ్ అది అయిపోయిన తర్వాత శివుడికి సప్త ఋషుల చేత సప్తహారతి ఇస్తారనమాట. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సప్త ఋషులతో ప్రత్యేకంగా పూజ చేపిస్తారు. ఇంకా అది కూడా చూసుకొని ఇంకా తిరిగి వెళ్ళిపోయామన్నమాట. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన వీడియో ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. చిన్న లైక్.